అది శ్రావస్తి నగరంలోని ఒక అందాల పూల తోట. తోటమాలి సుదాసు, అతని అల్లారు ముద్దుల కూతురు మల్లిక ఎంతో శ్రద్ధగా ఆ తోటని పెంచుకుంటున్నారు. ఆ తండ్రి కూతుళ్ల పరిపోషణలో ఆ పూల తోట 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతూ అందరికీ కనుల విందు చేస్తూ ఉంటుంది. ఎత్తుగా ఒత్తుగా పూచిన చెంగల్వ గుత్తులు, చందమామల్లాగా ముద్దులొలుకుతున్న చేమంతులు, వెన్నముద్దల్లాగా నిండుగా వికసించిన నందివర్ధనాలు, గాలికి అటూ ఇటూ నాజూకుగా ఊగుతున్న సంపెంగలు, చంద్రకాంతాలు, అన్యోన్యంగా మాట్లాడుకుంటున్న మాలతులు, మందారాలు, సవిలాసంగా లాస్యం చేస్తున్న బంతులు, రాధా మనోహరాలు, ఇంకా జాజులు, విరజాజులు, మల్లెలు, మొల్లలు, కనకాంబరాలు, కాశీరత్నాలు అన్నీ కళకళలాడుతూ ఆ ఉద్యానం విరిసిన నందనవనంలాగా మెరిసిపోతూ ఉంటుంది. రోజూ ఆ రంగురంగుల పువ్వులను గంపల నిండా నింపుకుని ఆ నగర వీధుల్లో అమ్ముకుని వస్తుంది మల్లిక. ఆ పువ్వుల తోటే వారి జీవిత సర్వస్వం. ఆనాడు మల్లిక తోటలోని రకరకాల పువ్వులు చకచకా కోసుకుని బుట్ట నిండా నింపుకుంటున్నది. పూలు కోస్తున్న మల్లికకు అల్లంత దూరంలో అనుకోకుండా ఓ అందాల దృశ్యం కనిపించింది. తోటలోని సరస్సులో కదులుతున్న కెరటాల నడుమ చిక్కని చక్కని రెక్కలతో చల్లగాలికి మెల్లమెల్లగా అటూ ఇటూ ఉల్లాసంగా ఊగుతూ ఉన్న బంగారు పద్మం ఆ పిల్ల మనస్సును ఆకట్టుకుంది. మల్లిక పట్టరాని సంతోషంతో గబగబా పరిగెత్తుకుని వాళ్ళ నాన్న వద్దకు వెళ్ళింది. నాన్నా నాన్న, మన తోటలో ఉందే సరస్సు, దాని మధ్యలో ఓ మంచి కాంచన కమలం వికసించింది. దాని సువర్ణ వర్ణం ఎంత సుందరంగా ఉందో! దాని చక్కదనాల చిక్కని రెక్కలు సూర్యకాంతిలో ధగధగా మెరిసిపోతున్నాయి అని తండ్రికి చెప్పింది. ఆ మాటలు విన్న సుదాసుకు చాలా ఆశ్చర్యం కలిగింది. సమయం కాని సమయంలో, అందులో హేమంత ఋతువులో కమలం వికసించడమా, అందులోనూ బంగారు కాంతుల పద్మం పూయడమా? ఎక్కడా దొరకని ఆ బంగారు కమలానికి రాజవీధికి తీసుకువెళ్ళి బేరం పెడితే బాగా ధర పలకవచ్చని అనుకున్నాడు సుదాసు. వెంటనే కుమార్తెను వెంటబెట్టుకుని ఆ బంగారు పద్మాన్ని పొడుగుపాటి కాడతో పాటు కోసి జాగ్రత్తగా పట్టుకుని రాజవీధికి బయలుదేరాడు. సరిగ్గా ఆ రోజే బుద్ధ భగవానుడు ఆ నగరానికి విజయం చేశాడు. ఆయనను దర్శించుకోవాలని పండితులు, పామరులు, ధనికులు, పేదలు, ధీమాన్యులు, సామాన్యులు, అధికారులు, అనధికారులు, ఆబాల గోపాలం అందరూ తండోపతండాలుగా వెళ్తున్నారు. వాళ్లలో చాలామంది అకాలంలో అపురూపంగా పూసిన సుదాసు చేతిలోని బంగారు పద్మాన్ని చూసి ముచ్చటపడి కొని బుద్ధ భగవానునికి సమర్పించాలని అనుకున్నారు. రాజోద్యోగులు, సేనాపతులు, మంత్రులు ముందుకు వచ్చారు. ఎంత మూల్యమైనా సరే చెల్లించి ఆ అరవిందాన్ని అందుకోవాలని పోటీ పడ్డారు. ఒక వరహ, 10 వరహాలు, 20 వరహాలు, 100 వరహాలు, 200, 500, 1000 వరహాలు, అంతకంతకు పాట పెరిగిపోతోంది. ఇంతలో ఆ నగరపు మహారాజు బుద్ధ భగవానుని దర్శనం కోసం బయలుదేరాడు. ఏనుగు అంబారీ మీద నుంచి ఆ అపురూప పుష్పాన్ని చూశాడు. అంతే, అమూల్యమైన ఆ దివ్య పుష్పాన్ని 10,000 వరహాలైనా ఇచ్చి తీసుకోవాలని మహారాజు నిర్ణయించుకున్నాడు. సుదాసు కూడా ఇచ్చేద్దామని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే మహారాజు అంత వెల ఇచ్చి ఆ పద్మాన్ని పట్టుకు వెళ్దామని అనుకున్నాడో అప్పుడు మల్లిక మనస్సులో తళుక్కున ఒక అందమైన ఆలోచన మెరిసింది. ఆమె వాళ్ళ నాన్న చెయ్యి పట్టుకుని ఆపింది. నాన్నా, ఇంత అమూల్యమైన పుష్పాన్ని డబ్బు కోసం అమ్ముకోవడం ఏమీ బాగోలేదు. ఈ అందమైన అరవిందాన్ని మనమే తీసుకువెళ్ళి కరుణామూర్తి, ప్రేమమూర్తి అయిన బుద్ధదేవుని పవిత్ర పాదాలపైన ఎందుకు సమర్పించుకోకూడదు? ఈ అవకాశాన్ని మనమే ఉపయోగించుకుంటే ఎంత బాగుంటుంది అంది. సుదాసు మల్లిక ఊహకు ఎంతో సంతోషించాడు. బంగారు తల్లికి ఎంత మంచి ఆలోచన వచ్చింది అని మెచ్చుకున్నాడు. వెంటనే చేతులు మోడ్చి మహారాజుకు తన కుమార్తె కోరికను విన్నవించుకున్నాడు. మహారాజు కూడా ఆ చిన్నారి మల్లిక మనస్సులోని భావానికి ఎంతగానో సంతోషించాడు. తమ తోటలో పూసిన ఆ బంగారు పద్మంతో ఆ తండ్రి కూతురు బుద్ధ భగవానుణ్ణి ఆరాధించుకునేందుకు అంగీకరించాడు. మహాజనం మధ్య దివ్య తేజస్సుతో ఆసీనుడై ఉన్నాడు బుద్ధ భగవానుడు. ఎందరెందరో స్త్రీలు, పురుషులు, పిన్నలు, పెద్దలు ఆయనను ఆరాధిస్తున్నారు. ఆయన ప్రబోధాన్ని ఆలకిస్తున్నారు. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి అని పవిత్రమైన వాక్యాలు వీణుల విందుగా వినిపిస్తున్నాయి. ప్రపంచానికి కాంతిరేఖలు ప్రసాదిస్తున్న ఆ శాంతమూర్తి శ్రీచరణాలపైన 14 ఏళ్ల పిల్ల మల్లిక తన చిన్నారి చేతులతో కాంచన కమలాన్ని ఆనందంగా అర్పించింది.